నీ ఫోన్ అమ్మేసిన, నీ ఫోన్ అమ్మేసిన, అమ్మేసినా కానీ ఇప్పుడు ఏడికెళ్ళేసా చెప్పు.
ఎంత కమ్మినావు ఎంత కమ్మినావు ఎంత కమ్మినావు ఎంత కమ్మినావు?
ఇరవై ఐదు వేలకి.
అరే బాయ్ నువ్వు వేరే ఎంటర్టైన్మెంట్ ఏం వద్దురా బాయ్, నన్ను పోదామంటే చికెన్ చెక్అవుట్ కూడా వెళ్ళిపోతుండే.
నువ్వు ఎక్కువ మాట్లాడినావు చెప్పు తీసుకొని కొడతా, నువ్వు ఇంటర్ఫియర్ కాకు నువ్వు.
మనిషి బాయ్ ఏంది బాయ్, నాకు అర్థమైతలే. అవి కూడా అయిపోవడం ఏంది బాయ్?
ఎట్లా పోదాం అనుకుంటున్నావు? అడుక్కోవాలా ఇప్పుడు?
అవన్నా. Guys, welcome back to Tamasha boys. ఏం లేదు, మనం వైజాగ్ బీచ్కి వచ్చినాం. ఆర్కే బీచ్ కాడ ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఖాన్ రెహమాన్ బయట కూర్చుండు. ఖాన్ రెహమాన్ మీద ఒక ప్రాంక్ కొడుతుంది ఇప్పుడు.
రారా రారా
అంటే ఇది ఒక బెట్టింగ్ అవేర్నెస్ గురించి కూడా వచ్చేస్తుంది. ఈ మస్తు లొల్లులు అవుతున్నాయి ఇక బెట్టింగ్ల గురించి. ఎందుకు ప్రమోట్ చేస్తారు, ఎందుకు చేస్తారో వాళ్ళకే తెలవాలి. కానీ సీన్ ఏంటంటే బెట్టింగ్ మెల్ల ఇప్పుడు ఆయన ఫోన్ తీసుకొని చేస్తా. మీరు నేను ముందే చెప్పిన అనుకో, మీరు వీడియో మొత్తం చూడరు, అందుకే చూడరు.
చెత్త నా కొడక.
నెక్స్ట్ లెవెల్ వస్తుంది కాన్ గాని మీద కాబట్టి పక్కా చూస్తారు మీరు, డ్యామ్ షూర్ చూస్తారు. ఎందుకంటే ఆడు మెంటల్, ఆడు పిచ్చోడు ఆడు. చలో చూసేసారు వీడియో అయితే. ఫోటోలు దిగుతారు వాళ్ళు. హీరో లెక్కుంటాడు అనుకుంటాడు, ఏమనుకుంటాడు ఏమో వాడు. మరి
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఫోటోల పిచ్చి బాగుంది దీనికి. ఫోటోలు అయితే దిగుతారు.
తురు.
నీకు కెమెరా ఇస్తా, నువ్వు ఏం చేస్తావు అంటే ఇంకా నార్మల్గా కూర్చో. కెమెరా పెట్టినట్టు కొంచెం కూడా అవుతారు, దొంగ ఆడాడు, అర్థమైందా?
ఓకే. హ్మ్.
మెల్ల ఒక ఐదు నిమిషాలు పోయి నేను చేస్తాను. ఒక ఆరు నిమిషాలు కూర్చొని నార్మల్గా లైట్గా పట్టుకో, వీడియో అయితే రావాలి, పర్ఫెక్ట్ రావాలి, సరేనా?
హ్మ్.
చలో చూసారు గాయస్ వీడియో అయితే ఎండ్ వరకు చూడుర్రి. సబ్స్క్రైబ్ చేసుకోరు భయ్, ఆ మస్తు మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు.
చేసుకుంటలేరు.
ఒక లైక్ కూడా కొట్టుర్రి, మాకు జర ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మెంటల్ మెంటల్ కొడదాం నెక్స్ట్ అన్నీ. రేపు మెల్ల కట్కాని మన లడ్డు కానీ బట్టలు ఇప్పండి నూకుదాం బాయ్లా.
<chuckles> అందరికి ఫాలోవర్స్ తట్టుకోలేరు మళ్ళీ.
చూడరు మీరు వీడియో అయితే. లలలా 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 లలలా. ఏం చేస్తారు బ్రో?
ఏంట్రా బిల్డప్ ఓవర్గా ఉంది?
మంచిదిరా భయ్ నీదైతే. ఫోటోలు దిగుడు గీటోలు దిగుడు జోరుదారండి.
సోకులు ఎట్లుంటాయో సారు తెలియదు నా సార్ సోకులు ఎట్లుంటాయో.
ఏడవైనా షోకులే కావాలి.
బాయ్ కాదు బాయ్, కాదు బాయ్, మనకు కూడా ఇట్లా ఇంటికాడ ఒక ఉంటాయి ఇట్లా ఉండే ఇంటికాడ.
ఇడికలు తీసుకోదాం.
హైదరాబాద్లో బీచ్
అయితే ఏమైంది అసలు, ఇందాక ఒక పిల్ల కనిపించింది ఇక. ఒక పిల్ల సేమ్ నాకు చేసిన పిల్ల రా అని నేను చెప్తున్నా, ఐడి కావాలట సార్కి పెళ్ళి.
అన్నీ కావాలి
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కానీ నిజంగా బాయ్ సొంటి మాత్రం ఇంటికాడ ఉంటే మాత్రం రోజు ఇండే
కదా.
రాత్రి సిట్టింగ్ స్పాటు.
ఫోన్ ఇవ్వచ్చుగా ఫోన్
దేనికి
నా దాంట్లో స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు వస్తావు,
ఏడిపోతున్నారు మళ్ళా?
ఏమవుతున్నా?
సిగరెట్ తెచ్చుకుంటారా అబ్బాయి?
నాకు కూడా సిగరెట్లు అయిపోయినాయి.
తీసుకొస్తావు.
బాయ్ ఒక రెండు ఇక్కడే రెండు ఫోటోలు దిగుతా.
ఒకటే పోతే.
A few minutes later.
ఇంకేంటి విశేషాలు?
సిగరెట్ బాయ్,
తెచ్చినా ఒకటే ఉంది రా అబ్బాయి, లేకుండే ఒక లేకుండే.
రెండు ఫోటోలు దిగుతా అని చెప్పినా బాయ్.
ఏం దిగుతారు రా అబ్బాయి, తర్వాత నాన్న దిగచ్చు. సిగరెట్లతోటే ఫోటోలు వస్తాయా?
ఇందాక దిగిన స్నాపులు మంచిగా దిగినా కానీ సిగరెట్ తోటి మంచిగా వస్తుంది. నేను నించొని టా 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 రాకీ బాయ్ అంట.
సరే కానీ నేను నీకు ఒకటి చెప్దామని వచ్చిన.
కాదు నువ్వు విన్నావు, నువ్వు తెచ్చుకో ఫోని తెచ్చుకుంటా. అల్లలు గుద్దాలు వస్తున్నాయి.
నేను అదే ఒకటి చెప్తారా, ఇంటరా ఫస్ట్ ఒకటి చెప్తే నువ్వు నువ్వు సీరియస్ ఎందుకు అవుతున్నావు ఫస్ట్ చెప్పని.
ఏంది అల్లలు మస్తు వస్తున్నాయి బాయ్. తేడా కూడా దిగుతా నేను ఫోటో.
అయితే సీన్ ఏంటంటే రాత్రి అకౌంట్లో పైసలు ఉండేనా,
అవును ఇరవై వేలు ఉండేది.
అవును అవును ట్వంటీ థౌసండ్
బెట్టింగ్ ఆడిన ఉండే,
మళ్ళీ ఎందుకు అంటున్నావు సార్? సిగ్గులే మొన్న ఈడికి వచ్చినాక గిట్ట
గుడ్డల ఐపీఎల్ దీంట్లో.
ఉండే వచ్చినా కాక వచ్చినాయా పోయినా అది చెప్పు నాకు ఫస్ట్. ఫోన్కి పైసలు అవే
ఏ ఇంత చల్లగా వచ్చిన అంటే పోయినాయి చెప్పు, ఎన్ని పోయినాయి, ఎన్ని యాడ్ చేసినావు, ఎన్ని పోయినాయి చెప్పు ఫస్ట్.
మొత్తం యాడ్ చేసిన
పిచ్చోండి సార్, ఇరవై వేలు పెట్రోల్కి మొత్తం దాంట్లోనే ఉన్నాయి.
భయా మా దగ్గర ఏం లేవు అవే పైసలు.
ఇగో మజాకులు కాదు సార్, మజాకులు కాదు, నిజం చెప్పు.
సీన్ ఏంటంటే పైసలు యాడ్ చేసిన పోయినాయి. నీ ఫోన్ అమ్మేసి నీ ఫోన్ అమ్మేసి
సరే
ఏ తమాషా బాయ్,
ఫోన్ ఇచ్చే, ఫోన్తో మజాకులు వద్దు.
ఫోన్ తోడు వద్దు
ఇగో సిమ్ తీసుకో, సిమ్
బాయ్, ఫోన్ బాయ్ మజాకా.
అమ్మతోడు ఫోన్ ఇక్కడ పోయినాక ఇప్పిస్తాలే. కాను
బుగ్గా బుగ్గా నిజం చెప్పు, మజాక్ కాదు.
మాదా కాదు
అమ్ముడేంది బాయ్, అమ్ముడు
పిచ్చోన్ ఒక బెట్టింగ్ కోసం అది కాదు,
అట్లా అయింది రా భయ్ బెట్టింగ్. అరే బెట్టింగ్ కోసం అని కాదు కానీ
అమ్ముడు ఏ జర్రా అమ్ముడేంది బాయ్, నాకు అర్థమవుతుంది. అమ్ముడేంది అమ్ముడేంది అమ్ముడేంది?
నా మీద కూర్చుంటున్నావు, నా మీద కూర్చు
నీదంటే ఐఫోన్ కాను ఎవరన్నా కొంటారు.
అవు బాయ్ మంచికి ఇంత ఇంత అని వేసుకున్నాం వచ్చినాం బరాబర్ ఉంది.
కాదు.
పైసలు నువ్వు కూడా తెంగినావు, అమ్ముడేంది నా ఫోను.
అరే అయిపోయింది రా భయ్, నేను కావాలని
అయిపోయింది సార్,
అవు బాయ్ అయితే నాకు చెప్పాలి బాయ్, ఎవరికైనా ఫోన్
చేసిన.
చెప్పనీకైనా మనం ఉందా?
చేసుకుంటాం కదా.
ఫోన్లో ఇరవై వేలు పోయినాయి అంటూ మళ్ళీ నా ఫోను అంటే ఎంత
అరే ఇరవై వేలు పోతే పోయిన రా బాయ్, అవన్నీ కాదు, ఎవరికైనా ఫోన్ చేసుకుంటాం బాయ్.
ఎవరికి ఫోన్ చేస్తారు? ఎవ్వరు.
లౌడా ఎవరికైనా ఫోన్ చేసుకుంటా బాయ్, నేను పైసలు వేయించుకుంటా.
ఏవో పైసలు ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు వెళ్ళిపోదాం మనం.
ఫోన్ అమ్ముడే నాకు ఫోన్ కావాలి బాయ్, నాకు
ఏమొస్తాయి, ఎట్లా వస్తాయి పైసలు?
ఫోన్ అమ్మేసినామండి,
ఆహా పైసలు ఫోన్కి పెట్టుకున్నావు సార్.
నాకు నాకు సంబంధం లేదు బాయ్.
కాదు సార్,
నేను ఎంత కమ్మినావు ఎంత కమ్మినావు ఎంత కమ్మినావు ఎంత కమ్మినావు?
అమ్మేసినా కానీ ఇప్పుడు ఏడికెళ్ళేసే చెప్పు. ఇరవై ఐదు వేలకి
అరే బాయ్ నువ్వు
బాయ్ నేను ఇరవై ఆరు వేలు ఇస్తుండేగా,
అరే నేను ఫోన్ నేను సెట్ చేసుకుంటుండే బాయ్ పైసలు.
వాడు ఇరవై ఆరు వేలు ఇస్తాడట వాడు.
వెయ్యి రూపాయలు ఎక్కువ
నాకు ఫోన్ల దగ్గర మజాక్ లాడుతున్నా.
మజా కాదు కానీ ఇగో కుల్లి కుల్లి బాగా చెప్తున్నాను. రాత్రి మ్యాచ్ ఆడినా పోయింది. ఫస్ట్
ఎవరు ఆడమంటారు బాయ్? నాకు మొట్టల బెట్టింగ్ నాకు అర్థం కాదు.
నువ్వు ఆడినప్పుడు ఏమైంది?
చూస్తలే.
నువ్వు వదిలి తెంగినా బాయ్ నేను ఎంతమంది మొట్ట ఓడిపోతున్నాని
నువ్వు ఆడినప్పుడు ఏమైంది?
నేను ఆడలే బాయ్, నాకు సంబంధం లేదు.
వదిలి తెంగినా నేను ఎప్పుడో వదిలేసిన బెట్టింగ్లు గిట్టింగ్లు అవన్నీ నేను.
హ్యాండ్సప్
నువ్వు అంతే ఆడినావు. అరే సరే కనీసం ఒక మాట చెప్పాలి బాయ్, ఒక మాట. అరే
కాదు కాదు
అరే నేను అరే నేను కిస్మత్లో పడితే పడుతుందేమో.
ఇట్లా పోయినాయి రా బాయ్, సరే పోతే సరే వదిలేసేయి, అవి వదిలేసేయి పోయినాయి రా రాదు.
కిస్మత్లో పడితే పడితే పోయిందిగా మళ్ళీ ఇప్పుడు ఎట్లా?
కానీ పొద్దులు చెప్పినా కూడా పొద్దులకి ఎవరికైనా ఫోన్ చేసుకుంటా, మా అమ్మకైనా ఫోన్ చేసుకుంటా.
అరే నేను అప్పటి నుంచి టెన్షన్ టెన్షన్ మీతో తిండి కూడా తినలే, ఏం తినలే. నేను మొట్ట ఆడిగిరి తిరుగుతున్నా అంటే అర్థం కాదా?
నాకేం తెలుసు బాయ్, నాకు మీ ఇంట్లోకి వెళ్ళి ఫోన్ వచ్చిందేమో నేను అనుకుంటున్నా, వాడు కూడా చెప్పిండు నాకు. నాకు సంబంధం లేదు బాయ్, నాకు నాకు ఫోన్ కావాలి.
కాదు సార్ చెప్తే ఆహా ఏమైనా పాయింట్ ఉందా ఫోన్ అమ్మేసిన పైసలు అని? ఫోన్ అమ్ముడు ఒకటే సొల్యూషన్ దొరికిందా నీకు?
సిమ్ మీద పెట్టినా నువ్వు ఇచ్చిన సిమ్
మనం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోన్ చేసినా సరే వెయ్యి రూపాయలు రెండు వేలు అయినా
సిమ్ ఏది
నేను ఏమంటున్నా, పోతే పోయింది ఫోన్.
వెళ్ళిపోతుండే కదా సార్.
అసలు ఫోన్లు ఎన్నో వస్తుంటే ఎన్నో పోతుంటాయి, చేసుకోకరా భయ్.
అన్న? అసొంటి ఫోన్లు కానీ బ్యాకప్ చేసుకోలే అన్న, ఐక్లౌడ్లకి ఏం బ్యాకప్ చేసుకోలే, అన్నీ ఉన్నాయి.
నువ్వు సీరియస్ కాక, నువ్వు ఎందుకు సీరియస్ అవుతున్నావు చెప్పు.
ఫోన్ నాది భయ్యా, ఫోన్ నాది,
కాదు కాదు కాదు, ఆహా thanks అని చెప్పు.
ఫోన్ ఎవరిదైతే ఏంది బ్రో?
ఫోన్ నాది, ఫోన్ నాది. నీ నా ఫోన్ తీసుకొని వచ్చి నీ ఫోన్ తీసుకొని పో
ఆహా సీరియస్ అంట కా ఖాన్, ఖాన్ సీరియస్ అంట కాదు, thanks అని చెప్పు.
ఆ ఫోన్ తోటి అయిపోయింది కదా,
భయ. మళ్ళీ ఫోన్ ఎందుకు అమ్మేసినా? ఒక మాట అయిపోయింది ఉండే నాకు, నాకు ఒక్క మాట అయిపోయింది ఉండే భయ.
ఆ ఫోన్ తోటి అయిపోతుంది ఇక.
నేను ఎవరికైనా ఫోన్ చేస్తుండే, వాడిని ఎవరికైనా ఫోన్ చేస్తుండే.
వాన్ ఫోన్ అమ్ముదాం అనుకున్నాను, అందు పదివేలు కూడా రావు.
అమ్మితే కదా అంటే నాకు సంబంధం లేదు భయ, ప్లీజ్ భయ. భయ అయ్యో అలాగా
అందుకే పెద్ద పెద్ద ఫోన్లు వాడొద్దు.
ఫోన్ భయ, నేను నేను సెట్ చేస్తా, ఎవరికి అమ్మినా చెప్పు, సెట్ చేస్తా.
లేవురా పైసలు.
వన్ పైసలు వానికి ఇచ్చేసే, వన్ పైసలు వానికి ఇచ్చేసే ప్లీజ్
నువ్వు నమ్మతలేవు, నువ్వు నమ్మతలేవు అని నీ మీద ఒట్టు అమ్మేసిన ఫోన్.
బాయ్. ఇప్పుడు నాకు ఫోన్ కావాలి బాయ్.
ఏడా ఏడమ్మినా తెలుసా? దోశ బండి ఉంటుందా, ఆయనకి అమ్మిన.
నా ఫోన్ ఫోన్ లౌడ తమాషా ఏంది బాయ్, నాకు అర్థం కాదు.
అది వెళ్ళిపోయింది కాన్, వెళ్ళిపోయింది కానాడు.
దింగే దింగేరు బాయ్ మీరు హైదరాబాద్కి రాను. నా ఫోన్
ఫోన్ వస్తుందా, ఫోన్ పోయిందా? ఇప్పుడు ఫోన్ కోసం రావంటున్నావు పిచ్చాను.
ఏం కాదు కాని పోయిన పోయినాక చెప్పిస్తుందా కాన్.
వాడు వెనక ఏదో ఒకటి చేసాం.
అరే నా ఫోన్లో మస్తు ఉన్నాయి రా అబ్బాయి, నేను బ్యాకప్ కూడా వేసుకోలే.
ఖాన్ ఖాన్ ఇగో ఏక్ మినిట్ చెప్పేది వింటావా?
నాకు అవసరం లేదు, నాకు వద్దు.
ఇగో అయిపోయింది, దాన్ని ఏం చేయ
సిచ్యువేషన్ బాగాలే కదరా బాయ్.
సిచ్యువేషన్ అది బా నిజంగా నా ఇప్పుడు మంచిగా అయింది కదా,
కాదు సాగర్, నువ్వు చెప్పనికైనా సిచ్యువేషన్ బాగాలే
అరే
ఓకే ఫైన్
అంటే ఎట్లా చెప్తావు
అవునరా బే,
సిచ్యువేషన్ కదా, పో వెళ్ళిపో బాయ్.
సాగర్?
ఆడినా
ఏమన్నా చెప్పనికేదా ఉన్నా నీకు
లే వెళ్ళిపో బాయ్.
ఫ్లైట్ వేసినా ఫ్లైట్ పైకి పోయింది, అటే పోయింది, అది ఇటు రాలే, ఇంకా కిందికి రాలే అది.
బెట్టింగా? ఫోన్ కూడా అంటే పోయింది కదా, దాంతో పాటు ఫోన్ వేసుకుని పోయింది ఇప్పుడు.
అరే ఫోన్ అంటే ఇప్పుడు మనకు మోనిక లేవు కదా అని చెప్పి ఫోన్ అమ్మినా రా భయ్.
అవును సాగర్, ఫోన్ ఫోన్కి లేకపోతే ఓ
అంటే ఇప్పుడు ఫోన్ ఎక్కువ కదా మీకు, అంతే కదా ఇప్పుడు మీరు అనేది.
ఏం మాట్లాడుతున్నా?
ఇప్పుడు సిచ్యువేషన్ అయింది, నాకు ఈ బాధ వచ్చింది, మీ మీద నమ్మకంతో కదా నేను ఫోన్ తీసుకొని అమ్మింది.
నమ్మకంతో ఉంటే ఫస్ట్ వచ్చి అరే ఇట్లా ఇట్లా అయిందిరా సిచ్యువేషన్, ఎట్లా రా ఈ ప్రాబ్లం వచ్చిందా ఎట్లా రా అని కూర్చొని మాట్లాడితే దానికి ఏదో ఒక సొల్యూషన్ వెతుకుతాము.
ఆడుకుంది నాతో జాలి లేని దై
నువ్వు డైరెక్ట్ నీకు నువ్వు ఆయన ఫోన్ అమ్మి తెగిదామని చెప్పి అమ్మేసి ఎట్లా?
ఎందుకు అమ్మినావు బ్రో?
ఇక అర్థం చేసుకుంటాడు ఇక.
నాకు ఏడుపు వస్తుంది బ్రో నాకు. నా
ఏడుస్తే ఏమొస్తుంది కానీ నా ఫోన్ గురించి ఏడుస్తారా? కానీ
చూడండి ఆ ఫోన్ గురించి ఏడుస్తున్నావు.
నా పిల్లి ఇప్పించింది బ్రో ఫోన్ అది, ఫస్ట్ గిఫ్ట్ బ్రో అది.
ఎవరు ఇప్పిస్తే ఏంది భయా? ఫస్ట్ గిఫ్ట్ ఏంది, సెకండ్ గిఫ్ట్ ఏంది బ్రో, థర్డ్ గిఫ్ట్ అనుకో.
కల చెదిరెను కాదా
నువ్వు ఒక్క మాట చెప్పుంటే నేను సెట్ అయిన చేసుకుంటుండే పైసలు ఎడికెళ్ళైనా. ఒక్క మాట చెప్పాలి.
ఇంకా
అరే పోనీకే బాయ్, డీజిల్ పైసలు సెట్ చేసుకుంటుండే మనం. వేరే ఎంటర్టైన్మెంట్ ఏం వద్దురా పోయి నన్ను పోదామంటే చికెన్ చెక్అవుట్ కూడా వెళ్ళిపోతుండే.
తప్పు చేసినావు సార్, కాకపోతే ఇది మాత్రం తప్పే, పెద్ద తప్పే.
అరే నా పిల్లకైనా ఫోన్ చేసుకుంటుండే బ్రో నేను.
ఈ దగ్గర ఉండే ఈయన దగ్గర ఓ పదివేలు దాపెట్టినాం చూసినావా నైట్, అవి కూడా అయిపోయినాయి.
అవి ఎట్లా తీసినావు? నా బ్యాగ్ నా బ్యాగ్లో పెట్టినా అవి?
అమ్మక తెంగు బాయ్, అమ్మక తెంగు మమ్మల్ని మమ్మల్ని అమ్మక తెంగు సరేనా?
అది కాదు అవి ఎట్లా తీసినావు? నా బ్యాగ్లో ఉండే అవి ఎప్పుడు తీసినావు?
నీ బ్యాగ్లకెళ్ళి తీసిన పొద్దుగాల తీసిన. సిచ్యువేషన్ అట్లుంది రా భయ్, ఏం చేయాలి
ఆహా కాదు,
సరే బ్రో, ఇప్పుడు
చెప్పు నేను ఇప్పుడు?
నువ్వు వైజాగ్ దేనికి వచ్చినావు?
పైసలు వచ్చినాయి కదా నీకు?
పైసలు ఓట్టుకుని వచ్చినావా?
అరే నేను గేమ్ ఆడినా మచ్చా,
ఎందుకు ఆడినావు మళ్ళా?
సరే నీకు నీకు పైసలు వచ్చినాయి కదా ఇప్పుడు.
వస్తాయా అన్న నేను ఆడు ఆడురి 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 ఇన్స్టాగ్రామ్లలో పెడతారు, లింకులు పెడతారు,
వాళ్ళకి సిగ్గు లేదు, వాళ్ళకి సిగ్గు లేదు.
ఆ లంచ్ కూడా సిగ్గు లేదు, నేను మొట్ట ఎక్కినా నువ్వు కూడా మొట్ట ఎక్కినావా? ఇప్పుడు వచ్చాయా పైసలు? వెళ్ళిపో హైదరాబాద్కి పూరా, నువ్వు కూడా దిగే.
అందరం పోదాం బాయిగా.
నేను రాను బ్రో.
ఏదో ఒకటి చేసాం దానికి.
ఏ దోశ బండ చూపించుకో, నేను వానికి
ఆ దోశ బండి ఓ అట్లా వేయండి రాడు, అట్లా అని తిరిగి ఆడు వేయండాడు.
ఆ రోడ్ల పైన తిరుక్కుంటే వస్తున్నా నీకు దోశలు.
అది బండి, నువ్వు ఎక్కువ మాట్లాడినావు చెప్పు తీసుకొని కొడతా, నువ్వు ఇంటర్ఫియర్ కాకు నువ్వు.
సరే కానీ నేను పోతున్నా, ఇంటర్ఫేర్ కాకుండా మాట్లాడు.
దింగేరా డా పిల్లి పిలిచిన ఫోన్ రా అంటే
నువ్వు పదివేలు కూడా తర్వాత ఇస్తుంది పో.
ఏంది తర్వాత ఇస్తా? ఈఎంఐ ఉంది
ఇయ్యా
చూడండి, ఈఎంఐ ఉంది సార్, ఈఎంఐ ఉందంటే ఇది నా మీదకి వస్తుంది.
ఇయ్యా ఇయ్యా ఇప్పుడు ఏంది ఇయ్యా ఇయ్యా ఇప్పుడు ఇయ్యా
ఈఎంఐ ఉంది నాకు. తమాషా కాదు సార్, ఈఎంఐ ఉంది నాకు.
పగిలిపోయిన వాడుకుంటున్నా సాగర్ ఫోన్ అది, పగిలిపోయినా కూడా వాడుకుంటున్నా.
మీ పిల్లి. అరే భయా
నాకు కూడా ఏడుపు వస్తుంది కానీ ఏడుస్తుంటా.
ఇంట్లో నింపు, మీ పిల్లకు పంపిద్దాం.
ఎందుకు కాన్ అంత సీరియస్ అయితే ఏమొస్తుంది కాన్? ఏదో సిచ్యువేషన్ బాగాలేక అమ్మేసిన, అయిపోయి లైట్ తీసుకోవాలి,
బాయ్ మాట్లాడాలని లేదు నీతోటి, నువ్వు మాట్లాడు కలిపి దోస్తాను ఖరాబ్ అవుతుంది. వద్దు ఫోన్ అమ్మేస్తావు, ఎన్నిసార్లు చెప్పినా బాయ్ నాకు ఇష్టమైన ఫోన్ అని.
ఇంకోటి తీసుకుందాం కాన్ ఫోన్.
వద్దు బ్రో, నాకు అదే ఫోన్ కావాలి, నా పిల్లి ఇప్పించిన ఫోన్ అది, ఫస్ట్ గిఫ్ట్ అది.
ఇంకోటి ఎట్లా ఇంకోటి ఎట్లా ఇప్పిస్తావు? ఇంకో ఫ్లైట్ ఎక్కిస్తావా ఇప్పుడు? ఇంకో ఫ్లైట్ పైకి ఎక్కిస్తావా? ఇంకో ఫోన్ ఎట్లా కొంటావు?
అది ఆడతాడు కదా, పైకి పోతుంది పైకి పోతుంది చెయ్యి.
ఇంకో పైకి వెళ్ళాక పైనుంచి ఫోన్ వస్తుందా?
నిజం చెప్తున్నా బ్రో, నిజం చెప్తున్నా, అన్ని నీ ఫోన్లు అన్ని గిన్నె అమ్ముకుంటావు చూడు ఆ బెట్టింగ్లలో చూడు. ఆ బెట్టింగ్ అట్లనే ఆడుతుండు నువ్వు.
ఎవరు నేను
ఈరోజు నేను మొట్ట ఎక్కినా, నా ఫోన్ మొట్ట ఎక్కింది, నీవు అన్నీ మొట్ట ఎక్కుతావు ఆ బెట్టింగ్ల వల్ల.
నీకే అర్థం కావాలి ఏం చేస్తున్నావు.
ఎన్నడా అన్నారా బెట్టింగ్? ఫస్ట్ టైం నిన్న ట్రై చేసిన నేను.
ఏ అదే నిన్ననే ట్రై చేసినావు
మరి
నిన్నటి నుంచి సరే, నిన్నటి నుంచి ఇప్పుడు అంటే సరే, అవి రాత్రి ఇరవై వేలు పక్కన పెట్టు, ఇరవై వేలు పక్కన పెట్టు. నా ఫోన్ ఇప్పుడు ఆ పైసలు ఫస్ట్ తీసుకోరా, అవి కూడా ఇరవై వేలు అవి అమ్మని దిగుతాడు లేకుంటే.
అవి కూడా అయిపోయినాయి కానీ నేను అది చెప్దామన్నది వచ్చినాయి.
కాదు.
మనిషి బాయ్ ఏంది బాయ్ నాకు అర్థమవుతలే, అవి కూడా అయిపోవడం ఏంది బాయ్?
ఎట్లా పోదాం అనుకుంటున్నావు? అడుక్కోవాలా ఇప్పుడు?
ఎవరినన్నా కారు అమ్మేద్దాం, కారు కుద పెడదాం,
అరే బాయ్ తమాషా చేస్తున్నా లేకుంటే నీకు నీకు మజాకులే కనిపిస్తుందా లేకుంటే?
మజాకులా మజాక్ చేస్తున్నావా?
నేను కారు కుద పెడదాం అంటున్నా.
కార్ అమ్మేసి
కానీ
బాయ్ కాదు, అమ్మేశ్వరుడు అంటే మజాక్ అనుకుంటున్నావా?
నిజం నీ మీద ఒట్టు నేను అమ్మేసిన కానీ నేను ఒట్టేస్తాను ఒక మాట చెప్పు.
అమ్మేసిన ఏం చేస్తలేదు. నా ఒకటే బాధ బాయ్, నా పెళ్ళి ఇప్పించిన ఫోను ఫస్ట్ గిఫ్ట్ అది.
సరే అయితే ఇప్పుడు
ఇంకోటి నా ఫొటోస్ అవన్నీ ఒక్కటి బ్యాకప్ చేసుకోవాలి నేను.
బ్యాకప్ అంటే వచ్చేస్తలే కానీ ఎంతసేపు చెప్పు.
ఏడికెళ్ళి వస్తా బాయ్, నేను ఐక్లౌడ్లోకి బ్యాకపే కొట్టలేదు అసలుకి నేను.
ఐకో ఐక్లో లాగౌట్ చేసినావా ఫస్ట్ అది? మళ్ళీ ఎట్లా అమ్మినావు?
డైరెక్ట్ అట్లనే లాక్ వేసి ఇచ్చేసిన,
పిచ్చోన్వా
పిచ్చాను అవన్నీ ట్రాక్ చేసుకుంటా అట్లా అంటే మరి ఐక్లౌడ్ తోటి
దొరుకుతుంది.
దొరికిపించుకోరు మరి, తెచ్చుకుందాం మళ్ళా, మళ్ళీ వేరేవానికి అమ్ముదాం. అదన్నా ఏ కాను కాను అట్లనన్నా ఏ కాను ఇప్పుడు మళ్ళీ వేరేవానికి అమ్మేద్దాం.
ఇట్లా తయారైందిరా అన్నా. నేను పోయి కంప్లైంట్ ఇస్తాను నా ఫోన్ మీద, అప్పుడు ట్రాక్ అవుతుంది అన్న. ఒక ఐదు వేలు సెట్ అవుతుంది దగ్గర
కావు
బాయ్. ఇట్లా బాయ్ నాకు ఒక్క మాట వస్తలేదు
నాకు మీ ముఖాలు చూస్తే ఏం చెప్ నాకు ఏం చెప్పాలో అర్థమవుతుంది, అందుకే నవ్వుతున్నారా.
బాయ్. బాయ్ నాకు నిజంగా చెప్తున్నా కదా, పది మందిలు ఉన్నాం మనం ఇక్కడ,
నవ్వుతున్నావు
నేను ఇట్లాంటి సిచ్యువేషన్లోకి వస్తాను అనుకోలే, అందుకే నాకు ఏం చెప్పాలి.
చుట్టూ చుట్టూ జనాలు ఉన్నారు, నాకు కోపం వస్తుంది,
మీరు నమ్ముతారా నమ్మరా?
చుట్టూ అందరు చుట్టుముట్టు అందరూ చూస్తున్నారు.
కోపం వస్తుంది బాయ్. ఏం అనలేకపోతున్నా బాయ్, ఏం అనలేకపోతున్నా.
ఏంది ఇది, ఏంది ఇది?
పోనీతే కానీ ముడ్డలా ఫోన్ పోనీ,
ముడ్డల ఫోన్ అనకు బాయ్, నా పిల్ల గిఫ్ట్ అది
ముడ్డలా ఫోన్ అది పోనీ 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 లొల్లు అవుతుందా?
బాయ్. కాలిపీలు వద్దు బాయ్, బరాబర్ అవుతుంది బాయ్.
ఎందుకు అవుతుంది కాన్?
అమ్మేసిన, నాకు ప్రాబ్లం వచ్చింది అమ్మేసిన.
ఎంత ఈజీగా చెప్తున్నావు తెలుసా?
నీదేమైంది? కళ్ళద్దాలు ఇరగొడతా.
నాదేమైందంటే ఫోన్ అమ్మేసి మళ్ళీ రూపాయి పెంచాలి, నాకు అర్థం కాదు.
రుబాబు రుబాబేంద్ర. అవునరా భయ్, నా సిచ్యువేషన్ అట్లుండే.
ఏందిరా నీ ఫోను?
ఫాన పడ్డది బ్రో.
మరి నా ఫోన్ అయినా చూసుకుంటా బాయ్.
నా దాంట్లోకి వద్దు కాన్.
ఎందుకు సార్ ఇట్లా మనుషులను ఆగం చేస్తున్నావు తెలుసా నువ్వు?
ఏం ఆగం చేసిన బ్రో?
ఏం ఆగం చేసినావు అంటే మళ్ళా చేసింది చేసి మళ్ళా నవ్వుకుంటూ వస్తుంది మళ్ళా ఒకటి చెప్తా అని చెప్పి.
ఏ పోరి పోరు హైదరాబాద్, నేను నేనైతే రాను బాయ్ హైదరాబాద్.
అది రానంటే అందరం వచ్చినాము అందరం పోదాము.
వద్దు, ఆయన పైసలు సెట్ అయినాయి కదా ఆయనకి, పోనీ. నువ్వు కూడా పోతా అంటే పో సార్.
కారు కూడా పెట్టేసి ఒక లక్ష రూపాయలు తీసుకుందామని అనుకుంటున్నా.
అట్లా ఎట్లా తీసుకుంటావు?
చూస్తావా?
ఆడ కూర్చొని ఉన్నాడు, అమ్మేస్తాడు. ఒక్కొక్కరు అమ్మి దెంగు, నా కిడ్నీలు కూడా అమ్మి దెంగు తప్పులేక.
మమ్మల్ని ఇక్కడే కూర్చోబెట్టి మళ్ళా నాకు ఒక చుప్పి, ఆయనకి ఒక చుప్పి,
ఆడ ఈడంటే సెట్ కాదు, ఆడొకరు ఆడొకరు కూర్చొని బరబ్బర్ సెట్ అవుతుంది.
మేము అడుక్కొని నీకు తెచ్చిపిస్తాం, నువ్వు ఆడు ఫ్లైట్ ఎక్కి నువ్వు
ఫ్లైట్ ఎక్కిస్తా. నేను నిన్ననే అది ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వస్తే చూసిన, చూసి డౌన్లోడ్.
రీల్స్ ఆడు ఆడు చెప్పేటోడు వంద చెప్తాడు.
రీల్స్ వాళ్ళ లంజోడుకులు, వాళ్ళ ఇంట్లో శాతగాక లంజోడుకులు లింకులు లింకులు అని డెమో అకౌంట్ ఉంటుంది కదా అన్న.
ఇట్లా నీలాంటి వాళ్ళు పిచ్చోళ్ళు ఉంటారుగా, నమ్ముతారుగా.
నిన్ను ఎట్లా చూస్తే తింటారో చెప్తాను నేను. ఆ డెమో అమౌంట్ ఇస్తాడా వాడు? ఒక లక్ష లక్ష రెండు వేల డెమో కాయిన్స్ ఇస్తాడా?
ఆడు ఇట్లా ఇయ్యకుండా ఇరవై వేలు అయినాయి కానీ
అవి డెమో కాయిన్స్ ఇస్తారు.
ఇట్లా అయితే అవి వానికే అయితే మళ్ళీ అవి వానికే అయితే మనకు కావు అవి.
డెమో కాయిన్స్ వేసి చేస్తారు. మీలాంటి వాళ్ళు చూతేయాలి పోయి చూతే అవుతారు. పెట్టిండా పెట్టిండా నీకు మంచి యాపోడు?
అంటే ఇప్పుడు మనం నలభై అంటే నలభై వేలు వేస్తే ఎనభై వేలు అయితే మంచిగా బోటు బోటు కొనుక్కోవచ్చు ఒకటి అని అనుకున్నా.
ఇప్పుడు నాకు పెట్టిండు, నేను ముట్ట ఈగిన కొంటాం. ఏమైంది ఇప్పుడు? అమ్ముకున్నాం, పిచ్చాలు అయినాయి ఇప్పుడు.
చిన్న పూర్వం నువ్వు
అన్న గిరి పెట్టినావు కరెక్ట్ అన్న. సరే ఇప్పుడు నేను వేయించుకుంటా పైసలు నాకు ఇప్పిస్తావా అంటున్నా.
అదే కానీ రోడ్డు మీద ఎవరినన్నా ఫోన్ అడుక్కొని సిమ్ అన్లు వేసుకొని ఫోన్ చేసుకో అంటున్నా. నువ్వు దానికి ఎదిగిందా?
బాయ్ గలీజ్ గలీజ్ బూతులు వస్తున్నాయి బాయ్.
అరే కాదురా భయ్, ఇక నీ ముఖం చూస్తే నాకు గుద్దాలు నవ్వు వస్తుంది అతను.
కాదు,
అయితే ఏం లేదు, ప్రాంక్ చేస్తున్నారా భయ్, వదిలే దెంగు, ప్రాంక్ చేస్తున్నా
అదే చిన్న పూర్వం సార్ ఏంటే ప్రాంకా?
అన్న నువ్వు
అన్నా. కానీ ముఖం చూస్తే నవ్వు అవుతలేదు మరి.
మనం అనుకున్నదా మనం అనుకున్నదా
అరే ఆగరా, కాదు మనం అనుకున్నది ఏందిరా, నువ్వేందిరా మధ్యలో? కాదు ఒక్క మాట చెప్పు, అమ్మినావా గిరి పెట్టినా ప్రాంకా? ప్రాంకా
అమ్మేసినాం కదా సార్ నైటే.
అమ్మేసిన అమ్మేసిన
పక్కా ప్రాంకా
ఏ ప్రాంక్ కదా అమ్మేసింది. ఖాన్
నీ మీద ఒట్టేసిన అబద్ధం ఎట్లా ఆడతా?
బాయ్? మళ్ళీ ఎందుకు బాయ్ ప్రాంక్ అనేది
కానీ
ఖాన్ ఖాన్ ఖాన్
ఆశ పుట్టింది బాయ్ నాకు. లౌడల్ది వట్రా నాయన, నాకు ఫోన్ కూడా
ఓయ్ మే ఖాన్
నాకు ఇచ్చింది, నాకు ఏడుపు వస్తుందిరా.
మాట్లాడు, గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడారు బ్రో, వినవాడద్దా?
రికార్డింగ్ ఎందుకు పెట్టినావు? ప్రాంక్ ప్రాంక్ అన్నావుగా.
తిరుగు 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 తిరుగు
Camera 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 first
కెమెరా ఎడ పెట్టినావు?
దొలాడ
camera camera ఎడ పెట్టినావు?
camera camera
ఎట్లా
camera ఎడ పెట్టినావు?
camera ఉంది చెప్పు.
నా ఫోను నీకు ఫోన్ చేసుకొని నీకు ఇస్తలేనా అంటే నీకు డౌట్ రావాలి.
కెమెరా కెమెరా
నిన్ను చూ నీ ముఖం చూస్తే నాకు గుద్దోళ్ళ నవ్వొస్తుంది. అయినా ఆపుకొని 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 ఆపుకొని
నాకు ఏడుపు వచ్చేసింది బాయ్.
కెమెరా పెట్టినావు.
ఫోన్ గురించి ఏడుస్తావా? కానీ చీ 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 చీ
నీకు తెలుసా ఫోన్ ఎంత ఇంపార్టెంట్? నాకు నా పిల్లి ఇప్పించిన ఫోన్ అని తెలుసు నీకు.
అందుకే నీ ఫోన్ తెగిపోయినా.
సరే అని అమ్మేస్తుంటే ఇరవై వేలకు అమ్మ, ఇరవై వేలు ఇస్తాను నాకు ఇచ్చే వెయ్యి రూపాయలు ఇప్పుడు.
కెమెరా ఎడ పెట్టినావు అది చెప్పు.
ఇప్పుడు చూసినా
ఈ ఫోన్ నేనే తెగిపోతా ఈ దగ్గరికి వెళ్ళి. చెప్పు.
దొలాడరు బ్రో, నేనెందుకు చెప్తా? ఏ మీకే తెలుసా పొక్కలల్లో పెట్టుడు, డబ్బాలల్లో పెట్టుడు, ఎమోషన్లా కొట్టుడు నాకు కూడా వస్తుంది.
కానీ నిజం నిజం తెలుసా బాయ్,
కాన్ నాకు కూడా వస్తుంది, నీకే కాదు. జిగర్ మెరకొబియే, అర్థమైందా?
ఏడుపు వచ్చి ఏడుపు వచ్చేసింది అది ఒకటేసారి.
ఏడిపించేస్తాం, బరబ్బర్ ఏడిపిస్తాం.
నేను నిన్ను ఒక మాట అనలేకపోతున్నా.
ఏ కెమెరా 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 కెమెరా
ఏడరా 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 ఏడరా.
రెండు రెండు పొక్కలు ఉన్నాయి, రెండు బ్లాక్ కలర్.
కార్ గ్లాస్, వెనకాల గ్లాస్.
ఆహా ఆహా, నైస్, వండర్ఫుల్.
ఎవడు చింటువాడా?
చింటూ ఎట్లుండదు చింటూ?
అరే అరే పొట్టాడు, అరే
రా రే.
మెల్లారా బయటికి రాయిగా.
పొట్టాడు, అరే
అదే
వాడు వండడు అనుకున్నా పందిగాడు.
పండుకోడు, అదంతా స్కెచ్ అది. ఏమ్రా
ఎట్లుంది స్కెచ్?
రెండు నిమిషాలు చెయ్యి ఇక్కడిదే
డక్ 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 డక్
మా
నాకు ఉచ్చ పడ్డది నాకు.
ఈడు వినబడుతుంది, ఈడు వినబడుతుంది.
భయ్యా అయ్యో మీరు పోయి ఏదో క్లబ్లల్లా కెసినోలో కూర్చొని పత్తాలు ఆడినా మీకు నమ్మకం ఉండదు, మీ పైసలు వస్తాయా
బెట్టింగ్లు విట్టింగ్లు భయా,
పత్తాలు చూసినా ఎట్లా కొడుతున్నా?
పోతాయా అని.
పత్తలాన్న పత్తలాన్న కానీ పోతాయి భయా, బెట్టింగే ఆడద్దు అసలు.
ఏదో ఒకటి బెట్టింగ్ ఆడదు తప్పు, కానీ ఒకవేళ అది తీట ఉంటుంది, తీట ఒక పురుగు ఉంటుంది లోపల, అది మెసింది అనుకో నీ లెక్కనే ఉంటుంది రా, నువ్వే రా అది.
ఎట్లుంటుంది ఎట్లుంటుంది పురుగు?
అది మెసింది అనుకో ఆడబుద్ధి అవుతుంది.
సో గైస్ ఈ వీడియోతోటి సమాప్తం.
బెట్టింగ్లో ఆడకారు ఫస్ట్.
చలో బంద్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి thamasha boys.
ఇమోషన్ నన్ను డ్యామేజ్.
ఫోను ఈయన ఫోన్ ఆడ ఒకనికి ఇచ్చొచ్చినా మరి ఆడు ఉండో ఆడు వెళ్ళిపోయిండో తెలియదు.
పోయిందో తెలియదు అది.
తీసుకొస్తా ఒకవేళ ఉంటే.
నీ కారు ఎన్నో ఉంది, నీ ఫోన్ ఇక్కడదే ఫస్ట్.
సరే ఇచ్చారా ఆ ఫోన్తో పోతుంది.
ఫోన్ ఏడుంది? ఫోన్
ఆయన ఫోన్ అమ్మితే రెండు వస్తాయి ఇలాంటివి.
పోనీ తీసుకో తీసుకో, ఉష్క అంటుతుంది కాన్
ఫోన్ ఏడుంది? వద్దు వద్దు వద్దు, ఫోన్ ఏడుంది? సరే దులుపుతా దులుపుతా. అయ్యో వెరీ గుడ్
మంచి
మంచిగా.
వెరీ గుడ్, మంచోనివి నువ్వు. బైక్ లేపు, నా ఫోన్ నాకు ఇచ్చేసేయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి.
అది సబ్స్క్రైబ్ చేయండి thamasha boys.
చెప్పేసిన, అది కూడా చెప్పేసిన, అయిపోయింది. నెక్స్ట్ ఏంది ఇప్పుడు నా ఫోన్ దగ్గర.
మంచిగా వినయంగా చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా రివెంజ్ ఇంకోటి వస్తుంది, ఏడుస్తాడు, గంట కొట్టండి,
గంట కొట్టండి.
అన్ని కొడతారు.
ఇంకోటి రివెంజ్ వస్తుంది. సాగర్ అయితే ఎట్లా ఏడిపిస్తా, ఆల్రెడీ పాస్ట్ కూడా ఏడిపించేసిన, కానీ ఈయన్ని మాత్రం
ఈరోజు నేను ఏడిపించినారా? నేను ఏడిపించిన ఫోన్ తోటి అట్లుంటుంది.
ఈయన్ని ఈయన్ని మాత్రం చేస్తారా?
ఎలక్ట్రానిక్ బ్రో, నేను ఏడవ నేను ఏడవా bro?
Bye, you be ready, you you be ready.
పక్కకే ఉంటారు రా శత్రువులు ఎప్పుడు.
నేను నేను ఏడవ
పక్కకే ఉంటారు ఎప్పుడు చేతులు,
పక్కకు కూడా ఉంటారు, ఇట్లా ఎదురు కూడా ఉంటారు.
కూడా ఇప్పుడు
ఎదురుగా ఉండరు, పక్కకే ఉంటారు ఎప్పుడు.
ఇవన్నీ పక్కన పెడితే అరే చింటూ అరే నువ్వు కూడా దొరుకుతావు నాకు,
రే ఏం కాదు చింటూ, ఏమంటున్నా, ఎక్కువ మాట్లాడిరు అనుకో అన్నీ తీసుకొని పోదాం ఈసారి.
వీడు మెల్ల వైజాగ్ ట్రిప్ వైజాగ్ ట్రిప్ కొని వచ్చి డైరెక్ట్ కెమెరామ్యాన్ అయిపోయాడు, సాగర్ సైడ్ వెళ్ళిపోయాడు వీడు.
డైరెక్ట్ కెమెరామ్యాన్ అవుతున్నావు నువ్వు. సరే సరే okay fine bro.
Bye guys, bye చెప్పు, Bye guys.
బాయ్.
I face మేము వైజాగ్ వచ్చాము.
మా ఇంకా బీచ్ ఉంది, గుర్రాలు ఉన్నాయి, ఒంటేలు ఉంది.